ఏమైనా ఆయుధం ఉందా? ఏమనుందా? చిన్న కర్ర ఎంత బలమైన కార్యం చేసిందో. ఎందుకు ఈ కర్ర దేవుడా? కాదు. కర్ర ఎత్తి చూపించమన్నాడు చూసావా? దేవుడు బలమైన దేవుడు, ఆయన గొప్పవాడు. ఆయన వెనకాల మోషే నిన్ను బలపరచబోతున్నా, మనుషులందరి ముందు నేను గొప్ప చేయబోతున్నా, చూడు నన్ను అడుగుతావేంటి, ఎత్తు కర్ర, సముద్రం వైపు కర్ర ఎత్తి చూపించు, చెప్పు సముద్రాన్ని చీలిపోమని అనగానే అబ్బా ఎంత గొప్ప కార్యం జరిగింది తెలుసా? బలమైన దేవుడు సముద్రాన్ని రెండు పాయలుగా చేశాడు. ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు రహదారిగా మారగా, దారి లేని జనులు బహుశేషముగా. ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు రహదారిగా మారగా, దారి లేని జనులు బహుశేషముగా. జ్ఞాపకం చేసుకోవాలి. ఆదికాండం మొదటి అధ్యాయం చదువుకుంటే అర్థమవుతుంది. ఆయన యోబుతో మాట్లాడతాడేమో తెలుసా? యోబు, నేను భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వు ఎక్కడున్నావు? చాలా మంది మనం ఇళ్ళకి పునాదులు వేసుకున్నాం కదా ఈరోజు కనుక. కానీ ఆయన దేవుడు దేనికి పునాది వేసాడు?
భూమికి
అసలు భూమికే పునాదులు వేశాడంట.
వేశాడు.
సముద్రానికి ఎల్లలు నియమించాడంట. సముద్రం అంతుంది, దాన్ని హద్దు దాటొచ్చిందా? ఎవరేసారు? ఇసుక మొత్తం తీసుకుని వెళ్ళి టక్కు టక్కులు వేసారు ఎవరన్నా? ఆపటానికి నీళ్ళు వస్తే మనం కట్టలేసుకుంటాం కదా, అంత పెద్ద సముద్రానికి ఆయన ఎల్లలు నియమించాడంట. ఏం చేశాడు? ఎల్లలు నియమించాడు. ఎంత గొప్ప దేవుడు, ఇంకేం చెప్పాలి మీకు? హల్లెలూయా. ఎంతో గొప్ప దేవుడు ఆయన, ఎంత చాలా గొప్ప దేవుడు. సముద్రానికి ఎల్లలు నియమించగలిగినటువంటి శక్తివంతుడు, ఆకాశ పక్షులను సమస్తమును చేసినటువంటి దేవుడు, భూజంతువులను సృజించిన దేవుడు, మనిషిని తన నేల మట్టితో తీసుకుని ఆ జీవవాయువుని జీవాత్మగా మనం తయారు చేసినటువంటి గొప్ప దేవుడు. ఎంత బలం ఉంది ఆయనకి, ఎంత శక్తి, ఎంత ప్రభావం కలిగిన దేవుడు. ఒకరోజు జ్ఞాపకం చేసుకుంటే ఎంత బలమైన దేవుడిని ఒకసారి మనం కళ్ళారా చూడగలగాలి. చూడగలిగారు కొంతమంది, మనం చూడలేకపోయాం కానీ కదా. యేసుక్రీస్తు ఆయన శరీరంగా మన మధ్యలో దిగి వచ్చినప్పుడు, సముద్రం మీద ఆయన వెళ్తున్నప్పుడు ఏమైంది? తుఫాను రేగినప్పుడు ఏం చేశాడు దేవుడు? ఏం చేశాడు తెలుసా? యేసుక్రీస్తు ఏం చేశాడు? తుఫాన్ని ఏయ్ ఆగో నెమ్మదించుకో అనగానే తుఫాను ఆగిపోయింది. తుఫాను ఆగిపోయింది. ఆగిపోగానే అక్కడ ఉన్న వాళ్ళు అనుకుంటున్నారు ఏమని? అయ్యో, ఈయన సముద్రాన్ని గద్దిస్తున్నాడు, ఈయన సముద్రాన్నే గద్దిస్తున్నాడే అని అనుకున్నారు. ఇంకొకరు దెయ్యాలు పట్టిన వాళ్ళు ఆయన దగ్గర ఉన్నప్పుడు నోరు మూసుకో, వెళ్ళు, అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపో అనగానే విలవిలలాడించి వెళ్ళిపోయింది. ఈయనేంటి అధికారముతో దెయ్యాలను గద్దిస్తున్నాడు, సముద్రాన్ని గద్దిస్తున్నాడు, ఈయన సమస్తం ఏంటి? ఈయన నీళ్ల మీద నడుస్తుంది. ఎక్కడ? నీళ్ల మీద నడిచాడు. అవునా? నీటి మీద నడిచాడు. ఇన్ని ఆశ్చర్య కార్యాలు ఉన్నాయి తెలుసా? బైబిల్ చదువుతుంటే ఆయన బలమైన దేవుడు కాదు మీకే తెలిసింది. హల్లెలూయా. ఒక్క ఆయన బలపరిచే దేవుడుగా కనపడుతున్నాడు. ఇంకొకటి, ఆయన యథార్థవంతులను బలపరుస్తాడు. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 16వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుదాం. త్వర త్వరగా చదువుదాం. బలపరుచుటకై యెహోవా తన దృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది.
యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేయుచున్నది.
చాలు. ఏదంట? లోకమందంతటా సంచారం. ఎవరిని బలపరచాలని?
తన ఎడల
తన ఎడల యథార్థవంతులను బలపరచాలని. లోకమంతటా యెహోవా కన్నులు సంచరిస్తున్నాయి. యథార్థవంతులు అంటే ఎవరు? వాళ్ళ ఇంటి పేరు ఏంది? యథార్థవంతుల ఇంటి పేరునా? భయభక్తులు కలిగి యథార్థంగా ఉండేవాడు, యథార్థ మనస్సుతో, యథార్థ హృదయముతో, పైకి ఒకటి బయట లోపలికి ఒకటి మాట్లాడేవాళ్ళు కాదు. అన్నయ్య బాగున్నావా? ఎందుకు వచ్చాడు? అల్లే లోపల మన లోపల వాయిస్ ఇది. మాస్టర్ గారు వందనాలండి. చెప్పాలంటే ఉదాహరణ ఎవరు తెలుసా? పౌలు యథార్థవంతుడమ్మా. చెడు చేసినా రేటు చేసినా యథార్థంగా ఉంటాడు. హల్లెలూయా. తనకి యూదా ధర్మశాస్త్రం ప్రకారము ఈ మతం కాక వేరే మతం బోధిస్తే తప్పు, వారిని ఖండించడానికి కూడా సిద్ధపడ్డాడు. ఆ ఊరు వీళ్ళు ఇంట్లో నుంచి బయటకు లాక్కోవడానికి కూడా సిద్ధపడ్డాడు. కానీ నిజమైన దేవుని తెలుసుకున్న తర్వాత అదే యథార్థత. అయ్యా నేను పాపిని, పాపంలో నేను ప్రధానున్నయ్యా అనుకున్నాడు. ఏమనుకున్నాడు? పాపంలో నేను ప్రధానున్నయ్యా అనుకున్నాడు. మనమైతే ఏమనుకుంటాం? నీతిమంతుల్లో నేనే మొదటిదాన్నయ్యా, పరిశుద్ధుల్లో నేనే మొదటిదాన్నయ్యా అనుకుంటాం. ఇది యథార్థత కాదు, ఇది డంబం. ఆ డాంబికులు దేవుని సన్నిధిలో నిలబడని వాక్యం చదువుతుంది. యథార్థవంతులను ఆయన ఆయన సన్నిధిలో ఆయన గుడారంలో ఉంచుకుంటాడు. ఆమేన్ చెప్పాలి. ఆమేన్. నిద్ర వచ్చేవాళ్ళు ఆమేన్ కదా? ఆమేన్ రావట్లేదా? మంచిది. ఆ యథార్థవంతులను ఆయన బలపరుస్తాడని వాగ్దానం చేశాడు. ఖచ్చితంగా ఆయన బలపరుస్తాడు. రెండవది జ్ఞాపకం చేసుకోండి. రెండవది ఎవరిని బలపరుస్తాడంటే కీర్తన గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనాన్ని ఒకసారి చదువుదాం. త్వర త్వరగా.
అనుగ్రహించును.
తన ప్రజలకు బలమును అనుగ్రహించును.
యెహోవా తన ప్రజలకు
యెహోవా తన ప్రజలకు
సమాధానం కలుగజేసి వారిని ఆశీర్వదించును.
సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును.
వారిని ఆశీర్వదించును.
చాలు. ఏం చేస్తాడంట? అప్పుడు ఎంత గొప్ప మాటలు ఉన్నాయో చదువుతున్నప్పుడు సంతోషం అనిపించింది. తన ప్రజలను ఆయన ఏం చేస్తాడంట? బలపరుస్తాడంట, బలాన్ని అనుగ్రహిస్తాడు. ఎవరికి? తన ప్రజలు ఎవరు? ఇశ్రాయేలీలా? ఎవరు తన ప్రజలు? దేవుని యందు భయభక్తులు గలవారు ఆయన ప్రజలు. ఇంకొకటి, ఎవరు ఆయన సొత్తు? చూద్దాం. పేతురు రాసిన రెండో పత్రిక, రెండో అధ్యాయం, పేతురు రాసిన మొదటి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములు ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశం, రాజులైన యాజక సమూహం, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు.
ఆశ్చర్యకరమైన ఏర్పరచబడిన వంశము, రాజులైన పరిశుద్ధ జనములు, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. ప్రజలై ఉన్నారు.
ఎవరు దేవుని సొత్తైన ప్రజలు? ఇక్కడ చదివింది అందుకే. ఇది ఎందుకు? చీకటిలో నుంచి వెలుగులోనికి పిలిచిన ప్రతి ఒక్కరు దేవుని సొత్తు. ఆమేన్, ఆమేన్. వీళ్ళు రాజులు. ఎవరు వీళ్ళు? రాజులు. ఎవరు? మీరే రాజులు, రాణులు. ఎవరు? లోకంలో నుంచి పిలువబడ్డవారు, లోకంలో నుంచి వేరు చేయబడ్డవారు. మరి రాజులు రాణులు ఎలా ఉండాలి? ఎలా ఉండాలి చెప్పాలి? ఎలా ఉండాలి? దేవుని రక్తం చేత కడగబడ్డ మనం ఎలా ఉండాలి? ఈ మాట కోసం మీరు ఊరకుండి ఆయన నమ్ముకుంటే ఏమైంది? ఆయన నమ్ముకుంటే ఏమైంది? బలం పొందుకుంటాం. ఏమవుతాం? నమ్ముకుంటే బలం పొందుకుంటాం, యథార్థంగా ఉంటే బలం పొందుకుంటాం. ఇంకా రక్షించబడతాం. మూడో మాట చెప్పాను, తన ప్రజలను ఆయన బలాన్ని అనుగ్రహిస్తాడు. తన ప్రజలుగా ఉండాలి. ఎవరుగా ఉండాలి? తన ప్రజలుగా ఉండాలి. ఈ మూడు మనం చేస్తే దేవుడు మనకేం అనుగ్రహిస్తాడు? ఆయన బలాన్ని అనుగ్రహిస్తాడు. ఆయన ప్రభావాన్ని మనం చూడగలం. తన ప్రజలు ఎప్పుడు ప్రార్థన పెట్టినా దేవుని సన్నిధిలో ఉంటారు. తన ప్రజలు ప్రార్థన అంటే పడి చచ్చిపోతారు. దేవుని సొత్తైన ప్రజలు ఎక్కడ ఉన్నా ఆ సాక్ష్యాన్ని కాపాడుకుంటారు. తన ప్రజలు ఎక్కడున్నా, వీడు యేసయ్య బిడ్డ, బస్సులో ఉన్నా, కారులో ఉన్నా, ఇంకెక్కడున్నా కానీ, ఎక్కడున్నా ఏం చెప్పాలి? వీడు దేవుని ప్రజలు, వీళ్ళు దేవుని ప్రజలు, వీళ్ళు దేవుని చేత విమోచించబడ్డారు అని చెప్పాలి. మనం చూస్తే మన సాక్ష్యం అలా ఉండాలి. అప్పుడు దేవుడు మనం ఏం చేసినా అంటే మనం తలపెట్టే కార్యాలన్నింటిలో కూడా దేవుడు బలపరుస్తాడు. ఆమేన్. ఇదేం చేయకుండా దేవుడు నా కుటుంబాన్ని ఆశీర్వదించట్లేదు ఇష్టపడతావా? కనీసం ప్రార్థన రావడానికే ఇష్టపడవు. వీళ్ళందరూ వస్తున్నారు కాబట్టి వచ్చావు, కానీ నమ్మకంతో వచ్చావా? దేవుడు నాతో మాట్లాడతాడు ఈ రోజు అని వచ్చావా? ఎంతమంది వచ్చారు ఈ రోజు? అయితే దేవునికి స్తోత్రం. ఎంతమంది వచ్చారు? వారందరితో దేవుడు మాట్లాడాడు. నేను బలమైన దేవుణ్ణి, నేను బలపరచడానికే వచ్చాను. ఆమేన్. ఎందుకు వచ్చాడు ఆయన?
నేను బలపరచడానికి వచ్చాడు. సడలిన మోకాలను బలపరుస్తాడు, సడలిన కాలును ఆయన బలపరచగలిగిన గొప్ప దేవుడు. అక్కడ మందిరం ఎదుట పడేసి వెళ్ళిపోతే భిక్షగాన్ని నాకు కలిగిన నామాన్ని నీకు ఇస్తున్నా, నీ నామం బలమైన నామం. ఏ నామం? యేసు నామములో నువ్వు లెగు అనగానే లేచి నిలబడ్డాడు. నరాలు కడలు అన్ని కూడా చీలమండలం వరకు బలాన్ని పొందుకోగలిగినాయి. లేచి గంతులు వేసి బలముతో దేవుని మందిరంలోనికి ప్రవేశించాడు. ఆమేన్. కనుక జ్ఞాపకం చేసుకుని ఎంత బలం, అంత ఏ బలము చేత వీరిని స్వస్థపరిచారు అని పేతురుని అడిగితే అంటారు, పేతురు నేను దేవుని బలము చేత, యేసు అనే నామము చేత వీరిని బలపరిచాము. మా బలము చేత కానీ మా భక్తి చేత కానీ వీరిని మేము బలపరచలేదు. హల్లెలూయా. కనుక సడలిన మోకాళ్ళు ఎవరు బలపరుస్తారు? గుండె చెదిరిన వారిని ఎవరు బాగు చేస్తారు? దేవుడే బాగు చేస్తాడు ఆయన. ఎందుకంటే ఆయన శక్తివంతుడు, ఆయన బలమైన దేవుడు. కనుక జ్ఞాపకం చేసుకుని ఆయన ఆశ్రయించండి, ఆయన నమ్ముకోండి. ఊరక నిలబడి నువ్వు గొప్ప కార్యాలు చూడగలవు. ఆమేన్. ఊరక నుంచుని, ఊరక నుంచుంటే దేవుడిని సకాలంలో జరిగించగల గొప్ప శక్తివంతుడు ఆయన, బలమైన దేవుడు. నీ ముందు నడిస్తే ఇంకేమైనా ఉంటుందా? సముద్రం నిలబడలేకపోయింది, శత్రువు నిలబడలేకపోయాడు. బలమైన దేవుడు ఉంటే ఏ కార్యము నీ ఎదుట నిలబడకుండా వెళ్ళిపోయింది. దేవుడు బలమున్న చోట దేవుని ఘనకార్యాలు జరిగించుకుని బిడ్డలను ఆశీర్వదించి దీవించి వెళ్ళాడు. ఆమేన్. బలమైన దేవుడు ఈరోజు నీకు కావాలా? బలమైన దేవుడిని నీ కుటుంబంలో నీకు నువ్వు ఆహ్వానిస్తున్నావా? ఈరోజు నేను అంటాను, బలమైన దేవుడు ఎవరి దగ్గర ఉంటాడు? తన ప్రజల దగ్గర ఉంటాడు. తన ప్రజలను బలపరుస్తాడు. బలమైన దేవుడు ఆయన నమ్ముకున్న వారిని విడిచిపెట్టే దేవుడు కాదు. కనుక నీకు బలమైన దేవుడు కావాలి అని అంటే బలమైన దేవుడు నీకోసమే లోకంలోనికి పుట్టాడు. సశరీరుడుగా మన మధ్య నివసించి, ఆయన శరీరధారిగా మన మధ్య నివసించి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్యలో ఉన్నాడు. మనల్ని బలపరచడానికి ఆయన వచ్చాడు. కనుక జ్ఞాపకం చేసుకోండి, ఆయనే నజరేయుడైన యేసు. ఈ బలమైన దేవుడు ఎవరు? ఎవరైనా? నజరేయుడైన యేసు. ఈయనే బలమైన దేవుడు, ఈయనే ఆశ్చర్యకరుడు, ఈయనే అద్భుతాలు చేయగలిగిన గొప్ప దేవుడు. కనుక జ్ఞాపకం చేసుకుని, ఆహారం లేదా నీకు ఆహారాన్ని ఇవ్వగలిగిన శక్తివంతుడు, నీకు ఇల్లు లేదా ఇల్లు కట్టించగల శక్తివంతుడు, నీకు ఇబ్బందులు ఉన్నాయా నీ ఇబ్బందులు తీర్చగలిగిన బలమైన దేవుడు. ఆమేన్. అన్నిటికీ చాలిన దేవుడు. ఎవరికి? అబ్రహాము దేవుడవు, యాకోబు దేవుడవు, ఇస్సాకు దేవుడవు, నాకు చాలిన దేవుడవు యేసయ్యా, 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 యేసయ్యా.